ఇది ఉదయగిరి కోట ఎంట్రన్స్. సూర్యుడు దగదగలాడిస్తాడు. దట్టమైన అడవి, చుట్టూ కొండలు, భటులు పహారా,
చెత్త మసీదు ఇంకా.
ఓ మా పక్క మూలలో
మన మన ఊరు కాడ బనకాడపల్లి కాడ
అక్కడ భటులు కాపలా.
పొద్దుపడి కింద పోవాలంటే కష్టం.
నాలుగు గంటలకు బయలుదేరాలి కిందికి.
దగ్గరలో అదే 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 ఇక్కడే దగ్గరలో రాణి మహల్ అని.
రాణి మోకాళ్ళతో గడ్డి.
మేము అప్పుడు ఐవరపల్లి చదివేటప్పుడు వచ్చినాం ఫస్ట్.
అదో అక్కడ కనిపిస్తుందిగా, అదే మసీదు, చిన్న మసీదు.
అని చెప్పి గడ్లు ఏమన్నా ఏమనిపిస్తుంది ఫీడ్స్లో అయితే కనీసం పాపా ఈ దాన్ని కూడా చూపించింది దాంట్లో. చూడు చెట్లు గెట్టాలు కొని ఉన్నాయి ఈ వేర్లు.
మొత్తం చాలా కష్టంలే.
ఆ గోడ పోయింది కదా, దాని మీద ఎక్కలేం కదా.
దెంగుతారు రావు
ఒకటి తిన్నా
వాళ్ళని తీసుకోలే.
Hi friends, good afternoon to all viewers. Nellore జిల్లా ఉదయగిరి మండలంలోని కొండ మీద ఉన్నటువంటి ఒక అద్భుతమైన ప్రదేశానికి వచ్చున్నాము. ఇక్కడ కొన్ని శతాబ్దాలు దశాబ్దాల క్రితం రాజులు పరిపాలించే వాళ్ళు ఈ ఏరియాని. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు కూడా చాలా సంవత్సరాలు కొండ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నాడు ఆయన. ఒక ప్రదేశమైనటువంటి ఇది రాజమహల్ అని దీని పేరు. ఇక్కడ చాలా సంపద నిధి అంతా కూడా కూడబెట్టి ఉన్నటువంటి ప్రదేశం ఇది. ఆ నిధి కోసం చాలామంది ప్రజలు చాలాసార్లు ఎవరికి తెలియకుండా వచ్చి తవ్వకాలు జరిగి జరిపినటువంటి
ప్రదేశాలు. ఓ చిన్నగా.
తవ్వకాలు జరిపినటువంటి టైం కూడా ఉన్నది ఒకప్పటి కాలంలో. ఈ ఇంత హైట్ ఉన్నటువంటి ఈ కొండ మీద ఇలాంటి కట్టడాలు కట్టడం అనేది ఒక గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు.
ఈ బడే మసీదు, పెద్ద మసీదు అనే ప్రాంతానికి ఈ దారిపోతుంది.
తిరుగు.
మనం ప్రస్తుతం అక్కడికే వెళ్తున్నాము. ఇది కనీసం అంటే సముద్ర తలం నుండి నాలుగు వేల అడుగులు, నాలుగు వేల నుంచి ఐదు వేల అడుగుల ఎత్తుల ఎత్తు మీటర్ అడుగుల మధ్యలో ఉంటుంది దీని యొక్క ఎత్తు. అంత హైట్ ఉన్నటువంటి ప్రదేశానికి మనం ఇప్పుడు వెళ్తున్నాము. మనం చూస్తున్నటువంటి ఉదయగిరి
ఆగు నువ్వు
ప్రాంతాన్ని ఎంతో కీర్తి ప్రతిష్టలతో అందరికీ తెలియజేసేలా ఉన్నటువంటి ఇది ఒక అతి ప్రాచీనమైనటువంటి గొప్ప మసీదు. దీన్నే
నువ్వు ఉండి చెప్పు, ఆనే ఉండి చెప్పు.
దీన్నే దీన్నే పెద్ద మసీదు అంటారు. ఇది ఈరోజు ఇలా ఉండిపోవడానికి కారణం
మన గవర్నమెంట్
ఇక్కడ డెవలప్మెంట్ లేని ఒక ప్రాంతంగా ఉండిపోవడం వల్లే ఎవరూ గుర్తించక దీన్ని డెవలప్మెంట్ చేయక ఈ ప్లేస్ ఇలా ఉండిపోయింది. లేదంటే
చేవా చేవా.
గవర్నమెంట్ గుర్తించినట్లయితే ఈ ఏరియా అంతా ఒక మంచి టూరిజం ప్లేస్గా ప్రసిద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
Okay sir.
ఇదే మా యూత్ అసోసియేషన్ ఎప్పుడెప్పుడు అని ఎప్పుడెప్పుడు చూడాలని ఎదురు చూస్తున్నటువంటి the highest
అదిగో కింద
అన్న ఎంట్రన్స్ లో ముందు కూర్చొని అందరం ఒక గ్రూప్ దిగుదు.
dekurupalli గ్రూప్ లో పెట్టాలండి.
place on the Udayagiri fort. దీని పేరే
అది అనకట్ట వెంకటసుబ్బయ్య, అది అనకట్ట.
బడే మసీద్,
ఓయ్, ఈ చెరువు ఆడుంది అసలు నేను చూడలేదు ఈ చెరువు.
రే అరసాగండి రా.
పెద్ద మసీద్ పెద్ద మసీద్ అని అంటారు.
ఆహా, అది కాదు కాదు సుబ్బరే అది కాదు,
ఇక్కడ ఇది ఎంతో
లోడి కమాల్ కన్ను రూట్ కాడ అది నీళ్ళు ఉంటుంది చూడు, ఆ కుంట.
పురాతనమైనటువంటి మసీదు. ఇక్కడ ఇంత హైట్లో
ఏడంటే వెంకటపేట అది.
ఒరే, అది
రాజుల కాలంలో ఇంత స్టాండర్డ్గా కట్టారంటే ఇప్పుడు ఇంత టెక్నాలజీ ఉన్నటువంటి ఈ రోజుల్లో
ఓ నవీనా,
గవర్నమెంట్ తలుచుకుంటే ఇంకా బాగా ఇంకా బాగా ఈ ఏరియాని డెవలప్మెంట్ చేసి ఒక మంచి టూరిజం ప్లేస్గా మారుస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఇక్కడి ఇంత హైట్ నుంచి మన
ఆ జిలేబులు పంపింది ఇంకా అందు తెంగుతుండ్రా.
ఉదయగిరి ప్రాంతం అంతా కూడా కనిపిస్తుంది. ఇక్కడ చుట్టుపక్కల చిన్న చిన్న గ్రామాలు కూడా కనిపిస్తాయి. మొత్తం కొండలేరా స్వామి, ఎటు పట్టినా ఖాళీ ప్లేస్ చూడు, ఏమన్నా ఉందేమో రా, ఏమన్నా ఉందే చూడు, మొత్తం ఖాళీ ప్లేస్ అంతా ఎటు పట్టినా కొండ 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 కొండ.
ఆ? అది కొండ మామ చూడు, ఓ చూస్తే చూసినంత ఉంది, అంత ఖాళీ ప్లేస్.